Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు కల్వకుర్తి నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో ఆల్రెడీ వేసిన బోర్లు ఈ కరువు పరిస్థితుల్లో పూర్తిగా తగ్గడం జరిగింది. తన పంటను కాపాడుకోవడానికి ఒక రెండు పాయింట్ల వరకు పట్టించుకొని మన ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేసినటువంటి ఈ పాయింట్ అనేది రికమెండ్ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో తమ పంటలు కాపాడుకోవడానికి బోర్లు వేసే ముందర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా తమ పొలంలో దొరికే అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. పొలం మొత్తంలో ఒక నాలుగైదు పాయింట్లు దొరికితే దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాడటానికి అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. హలో, వాటర్ వచ్చినాయా మనం చెప్పినంత వరకు?
ఆనా వచ్చినాయనా, కానీ రెండు వందల యాభై వరకు వచ్చినాయి నీళ్ళు, అంత లో కూడా రాలేదు అసలు.
స్టార్టింగ్ గ్యాప్ ఎంత లోతులు వచ్చింది వాటరు?
స్టార్టింగ్ గ్యాప్ ఒకటి నువ్వు చెప్పిన చూసినా సెవెంటీలో ఒకటి వచ్చింది, ఉత్త బురద వచ్చింది.
అది మళ్ళీ వర్షాలు పడితే వస్తుందిలేండి.
ఆ వీడియో వస్తాయి, ఒక బురద వచ్చిన వీడియో ఇట్లా పెడుతున్నా.
ఉండండి, నెక్స్ట్ గ్యాప్ ఎంత లోతులు వచ్చింది?
ఓ ఒకటి నువ్వు మూడు గ్యాప్లు అని చెప్పినావు కదా, మంచి గ్యాప్లు. ఒకటి అరవై డెబ్బైలో ఒకటి, నూట నలభైలో ఒకటి, నూట అరవై ఒకటి, రెండు వందల చిల్లరలు వచ్చింది ఒకటి. అంటే
అదే అదే మొత్తం ఎంత ఎంతలో తీసిర్రు?
మొత్తం మూడు వందల యాభై ఫీట్లు, మూడు వందల నలభై ఐదు.
ఈ ఆ వీడియో ఇలా ఫస్ట్ వీడియో ఎన్ని ఫీట్లలో తీసిర్రు అది?
ఫస్ట్ వీడియో ఇట్లాగే లాస్ట్ ఎండింగ్ లో అది అది రెండు వందల యాభై రెండు వందల మూడు వందల ఫస్ట్ స్టార్టింగ్ లో అది.
అదే ఇంచున్నర వరకు వస్తుంది. లే, అవి బురదలేక వచ్చినాయి, మళ్ళీ అరవై డెబ్బైలు వచ్చిందా?
అరవై డెబ్బైలు వచ్చినాయి కొంచెం అన్ని. అసలు డెబ్బై ఎనభై ఫీట్ల వరకు బండనే రాగలే, మొత్తం మురమే.
అవి వానలు పడితే బాగా వస్తాయి. ఇవి లూజ్ మొత్తం లూజ్ పడిపోయి కేసింగ్ ఎంత దిగింది?
కేసింగ్ దిగితే మొత్తం పోతుంది, కానీ యాభై ఫీట్లు దింపిన కేసింగ్.
అది మంచి రీఛార్జ్ కండిషన్ ఉంది. వర్షాలు పడితే బాగా వస్తాయిలేండి, రెండు ఇంచులు వస్తాయి.
ఇప్పుడైతే ఎన్ని ఉన్నాయంట నీళ్ళు?
ఆ ఇంచున్నర వస్తుంది ఇప్పుడు.
ఇంచున్నర ఉన్నాయి.